భగవద్గీత వల్ల మన బతుకులు బాగుపడలే. భగవద్గీత వల్ల మన బతుకులు బాగుపడలే.
ఈ మధ్య మడకశిరలో, సత్యసాయి జిల్లా మడకశిరలో మడకశిర శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ రాజు గారు అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణలో మాట్లాడుతూ, సభలో ప్రజల మధ్య మాట్లాడుతూ భగవద్గీత వల్ల బతుకులు మారలేదు, ఉపయోగం లేదు అనే విధంగా మాట్లాడారు. అక్కడ అది అసందర్భం. ఆడ అంబేద్కర్ గారిది, జగజ్జీవన్ గారిది విగ్రహావిష్కరణలో ఈ భగవద్గీత గురించి హిందువుల మనోభావాలు దెబ్బతీయంగా మాట్లాడడము అనవసరం. కానీ ఆయన ఒక ప్రజాప్రతినిధి అయ్యిండి రాజ్యాంగబద్ధంగా గెలిచారు. అది కూడా హిందువుల ఓట్లతో, హిందువుల ఓటు బ్యాంకుతో గెలిచి అది ఏమాత్రము స్ఫురణలో అంటే మనసులో పెట్టుకోకుండా, జాగ్రత్త మాట్లాడకుండా ఇలా నోరు జారి అనవసరంగా హిందూ మనోభావాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడడం అనేది విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే ఇలాంటి వ్యక్తి అత్యంత పవిత్రమైన కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక బోర్డు మెంబర్గా కొనసాగించడానికి ఏమాత్రం అర్హుడు కాదు.